అది తిరువన్వేలి జిల్లాలోని కలక్కాడ్ tiger reserve, పులులు తిరిగే ప్రాంతం. అందులో ఓ విద్యుత్ ప్లాంట్. ప్రపంచానికి అంత దూరంలో దట్టమైన అడవుల్లో ఉండే ఆ విద్యుత్ ప్లాంట్ ఉద్యోగులకు ఎలాంటి సమాచారం అందాలన్నా ఉత్తరాలే కీలకం. కానీ post office కూడా అక్కడికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రోజు ఓ వ్యక్తి ఉత్తరాలు తీసుకుని వాళ్ళని చేరుకుంటారు. తన పేరు ఫాతిమా. యాభై ఎనిమిదేళ్ల ఫాతిమా రోజు మేల్తంగల్ post office నుంచి విద్యుత్ ప్లాంట్ వరకు వెళ్ళి రావాలి. మార్గం అంత తేలికేమీ కాదు. సన్నటి దారి, చలికాలం దట్టమైన మంచు, వర్షాకాలం ఇక చెప్పనక్కర్లేదు. కాలు ఎటుపడుతుందో తెలియనంతగా బురదతో నిండిపోతుందా దారి. ఎక్కడెక్కడి నుంచో వరద నీరు ఉధృతంగా ఆ బాటను ముంచెత్తుతుంది. ఇక మృగాల సంగతి సరే సరి. ఫాతిమా నడిచే దారిలో అడవి పందుల నుంచి చిరుత పులుల వరకు నిత్యం ఏదో ఒక జంతువు ఎదురు పడుతూనే ఉంటుంది. అవి కనిపించగానే చటుక్కున పొదల్లో దాక్కోవాల్సిందే. పాముల సంగతి చెప్పనవసరం లేదు. దారిలో అడ్డంగా పడుకున్న పాము బుసలు వింటూ వాటి పక్క నుంచి జాగ్రత్తగా వెళ్లాల్సిందే. ఒకసారైతే పులి వస్తోందేమో అన్న అనుమానంతో అరగంట పాటు చప్పుడు చేయకుండా పొదల్లోనే ఉండిపోవాల్సి వచ్చింది ఫాతిమాకి. దాదాపు పాతికేళ్లుగా ఫాతిమా ఈ బాధ్యతని నిర్వర్తిస్తున్నారు. మొదట్లో తనకు కాస్త ధైర్యంగా ఉంటుందని ఆమె భర్త కూడా తోడు వచ్చేవారు. క్రమంగా ఒంటరి ప్రయాణానికి అలవాటు పడింది. అలాగని ఆపద వస్తే ఎవరన్నా ఆదుకునే అవకాశం కూడా లేదు. సెల్ ఫోన్ సిగ్నల్స్ సైతం పనిచేయని ఆ ప్రదేశంలో వాకీటాకీ లాంటి యంత్రమే కీలకం. ఆమె ఆ అడవిలో ఒంటరిగా నడవటం గురించి తెలుసుకున్న ఉన్నతాధికారులు సైతం ఆశ్చర్యపోతుంటారు. పరిమితులనేవి మనం విధించుకునేవే అన్నది ఫాతిమా కథ నిరూపిస్తోంది. ఫలానా పని ఓ వ్యక్తి చేయగలడు, చేయలేడు అనే వివక్ష మనం ఏర్పరచుకున్నదే అని తన ప్రయాణం సూచిస్తోంది.